Hello friends, welcome back to our channel. శ్రీరాముడి కోసం ప్రత్యేక వేడుకకు సిద్ధమవుతున్న తరుణంలో ఉత్కంఠ రేపుతోంది. అయోధ్యలోనే కాదు, భారతదేశం మొత్తంలో ఇలాంటి అద్భుతాలు ఇటీవల కనిపిస్తున్నాయి. జటాయువు వంశస్థులు అయోధ్యకు చేరుకున్నారని వార్తలు వచ్చాయి. నిజానికి భారతదేశంలో ఇది శకునంగాను మరియు అశుభంగాను చూస్తారు. ఎందుకంటే ఎవరి ఇంటికైనా రాబందులు కూర్చున్నా లేదా వేలాడుతూ కనిపిస్తే అది చెడ్డ శకునంగా పరిగణిస్తారు. ఇప్పుడు ఇది శాంతికి కారకంగా పరిగణించబడుతుంది. కానీ ఇక్కడ పరిస్థితి పూర్తిగా విరుద్ధంగా ఉంది. శ్రీరాముని భక్తుడైన శ్రీ జటాయు కలియుగంలో శ్రీరాముని దర్శనం కోసం అయోధ్యకు చేరుకున్నారు. మరియు జటాయుజీ మాత్రమే చేరుకోలేదు, అతనితో పాటు మొత్తం శ్రీరామ సైన్యం చేరుకున్నారు. ఇవి అయోధ్యకు చేరుకున్నాయి అనే విషయం వినడానికి మీకు కాస్త ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది వంద శాతం నిజం. ఈరోజు వీడియోలో శ్రీరాముడి సైన్యం అయోధ్యకు ఎలా చేరుకుంటుందో, జటాయులు ఎక్కడ ఉన్నారో తెలియజేస్తాం. ధరౌలి గ్రామంకు సంబంధించిన ప్రజలు పెద్ద సంఖ్యలో రాబందులు వాళ్ల గ్రామానికి వచ్చాయని అటవీ శాఖకు సమాచారం అందించారు. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం జటాయు వార్త గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే కొంతమంది ఇది అబద్ధం, ఇది కేవలం మనసుకు సంబంధించిన విషయం అంటున్నారు. కాబట్టి దీనికి కొంత రుజువు గురించి మాట్లాడితే, వాస్తవానికి ఈ వార్త అయోధ్య జిల్లాలోని మిల్కీపూర్ తహసీల్ పరిధిలోని ధారౌలి గ్రామం ధరౌలి గ్రామానికి చెందిన పలువురు గ్రామస్తులు వీడియోకి ఇచ్చిన షాకింగ్ వార్త. నిజానికి భారతదేశంలో రాబందు అంతరించిపోయే దశలో ఉంది. నిజానికి రాబందులు అంతరించిపోయాయి మరియు అవి అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తాయి. కానీ ధరౌలి గ్రామంలో రాబందు పక్షుల గుంపు కనిపిస్తోంది. ఇది ప్రకృతిలో అరుదైన వాటిలో ఒకటి. ఆలయానికి మరియు రామ మందిరానికి రెండింటికి శుభవార్త అని ఖండాసా పోలీస్ స్టేషన్ పరిధిలోని ధారౌలి గ్రామంలో ఆనంద్ కుమార్ దూబే, మయాంక్ దూబే, చంద్రకేష్ రావత్, అభిషేక్ మిశ్రా, సచిన్ పాండే, శివకాంత్ తివారీ, హర్షిత్ మిశ్రా, రామ్ ధీరజ్ ప్రదీప్ పాండేతో సహా డజన్ల కొద్దీ ప్రజలు మీడియాతో చెప్పారు. గ్రామం చుట్టుపక్కల ఉన్న తోటలలో రాబందు పక్షులు కనిపిస్తున్నాయి. దీనిపై sub divisional forest officer doctor N Sudheer మాట్లాడుతూ, వచ్చిన వార్త చాలా శుభవార్త అని, వెంటనే ఒక బృందాన్ని పంపించామని. మిత్రులారా, ఈ మేరకు మీరు ఈ వార్త పూర్తిగా నిజమని నమ్మాలి. అయితే ఇంతకుముందు ఈ కోతుల గుంపులు చాలా తక్కువ సంఖ్యలో ఉండే చోట ఇప్పుడు చిత్రకూట్ నుంచి మరొక వార్త వచ్చింది. అక్కడ చాలా కోతులు గుంపులు ఎక్కువగా కనిపించాయి. కానీ ఈ కోతుల గుంపు ఎక్కడి నుండి వచ్చింది? అకస్మాత్తుగా ఎవ్వరూ నమ్మలేరు. శ్రీరాముని పవిత్రోత్సవాన్ని మరియు మొత్తం అయోధ్యను చూసేందుకు రాముడి సైన్యం మొత్తం అయోధ్యకు చేరుకుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.
శ్రీరాముడు ఈ ప్రాంతంలో ఎక్కడ అడుగుపెట్టినా ఏదో ఒక అద్భుతం ఖచ్చితంగా జరుగుతుంది. అక్కడ కనిపించడం అంటే ఈ జనవరి ఇరవై రెండు భారతదేశ చరిత్రలో బంగారు రోజు కానుంది. అంటే ఈసారి జనవరి ఇరవై రెండున భగవాన్ శ్రీరాముడి జీవితం పవిత్రమవుతుంది. ఇందులో మానవులే కాదు, సుర్ దేవత, నాగ, కిన్నెర గంధర్వుడు అందరూ ఇందులో పాల్గొంటారు. మరియు భగవాన్ శ్రీరాముని జీవితాభిషేకానికి సాక్షులుగా ఉంటారు. మరియు అయోధ్యకు చేరుకుంటున్న ఈ శ్రీరాముని సైన్యం కూడా పూర్తిగా అయోధ్యగా మారే ఈ క్షణాన్ని చూడాలనుకుంటున్నారు. దీనిపై మీ ఆలోచనలేంటి? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.